Hi friends, this is Ramu house construction tips Telugu. Friends, మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, మన ఇల్లు కట్టుకునే ముందు మన ఇంటికి ఎర్ర ఇటుక అనేది వాడతాం కదా ఫ్రెండ్స్. అదే రెడ్ బ్రిక్ అనేది వాడతాం. అంటే 9 అంగుళాలు పొడవును 4 అంగుళాలు వెడల్పు ఉంటుంది. అది ఆ ఇటుక మట్టితో కాల్చిన ఇటుక ఉంటుంది కదా, మన ఆంధ్ర తెలంగాణలో ఎక్కువగా వాడతాం ఎర్ర ఇటుక అనేది ఫ్రెండ్స్. అది ఆ ఇటుక అనేది మనం ఎక్కువగా దాని మీద బేస్ అయ్యి అది స్టాండర్డ్గా ఉంటుంది అని చెప్పేసి మనం వాడటం జరుగుతుంది. ఆ ఇటుక అనేది రేట్ అనేది ఒకేలా ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడైనా ఇంచుమించు రేట్ అనేది ఇంతనే ఉంటుంది. అది 1000కి ఇంత అని ఉంటుంది, ఒక ఇటుక వచ్చి ఇంత పడుతుంది అని చెప్పేసి ఉంటుంది. కాకపోతే ఒకటే రేట్ ఉంటుంది కానీ ఒకటే క్వాలిటీ అనేది ఉంటుందా లేదా, ఓకేనా ఫ్రెండ్స్? ఆ విషయం ఎవరైనా గమనించారా లేదా? ఎవరైనా సరే ఆ ఇటుక కొనే ముందు దానికి స్టాండర్డ్గా తయారైన ఇటుక ఖర్చు మనం పెడతాం. కానీ మనం తెచ్చుకొని ఇల్లు కట్టేటప్పుడు అసలు స్టాండర్డ్గా ఉందా లేదో చూడడం, ఏదో మనం చెప్తాం తీసుకొస్తాం. కానీ కంపల్సరిగా ఇటుక విషయంలో మన ఇల్లు కట్టేదే మొత్తం ఇటుకతో కడతాం. ఇటుక విషయంలో మనం ఒకవేళ ఆ డెలికేట్ ఇటుక కానీ తెచ్చుకుంటే మనకి జరిగే నష్టం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తర్వాత దానివల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి, అలాగే మనం వాడే ఇసుక కూడా ఉండవలసిన పొజిషన్ లేకపోతే మనకు వచ్చే పరిణామాలు ఏంటి ఇల్లు కట్టేటప్పుడు. అంటే ఇసుక వచ్చేసి గోదావరి ఇసుక అయితే మాత్రం, గోదావరికి సంబంధించిన ఇసుక అయితే చాలా బెటర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అదే ఒకవేళ మనం చిన్న చిన్న పిల్లకాలంలో తీసుకొచ్చిన ఆ ఇసుకతో కడితే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? సరే, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా మనం ఈ ఎర్ర ఇటుక గురించి మనం మాట్లాడుకుంటే, మనం ఇటుక తీసుకొచ్చి మేస్త్రికి ఆ ఇల్లు కట్టడానికి ఆ మేస్త్రిగో నేను ఒక 10,000 ఇటుక తెచ్చాను, లేకపోతే ఒక 5,000 ఇటుక తెచ్చాను, అదిగో సిమెంట్ వేయించాను, ఇసుక వేయించాను, వాడుకోండి అని మెటీరియల్ మనం ఇస్తాం. కానీ ఇటుక తెచ్చుకునే ముందు అసలు మనం ఆ ఇటుక అనేది ముందు మనం చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఇటుక అనేది అంటే ఒక ఇటుకతోనే మనం ఫస్ట్ చెక్ చేసేదాన్ని బట్టే మన ఇల్లు స్టాండర్డ్ మొత్తం మీరు లక్షలు కోట్లు ఖర్చు పెట్టి కట్టే ఇంటి మీద ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్క ఇటుక అనేది మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ప్రతి ఇటుక బట్టీల దగ్గర కూడా అవుట్ ఆఫ్లో పెడతారు కదా, కాల్చుతారు కదా, ఆ ఇటుక మట్టి అనేది మొత్తం మట్టిని బట్టి, అక్కడ తీసే మట్టిని బట్టి ఇటుక క్వాలిటీ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అది ఎందుకంటే ఇసుక నేల, ఇసుక పొర కలిసిన ఇటుక అయితే డెలికేట్గా ఉంటుంది. జిగురు మట్టి అంటే బంక మట్టితో కరెక్ట్గా సరిపడ పదునుతో తయారైన మట్టి కానీ ఆ ఏరియాలో దొరికినట్టుగా అయితే అదే మట్టితో చేస్తే మాత్రం వెయిట్లెస్గా ఉంటుంది, స్టాండర్డ్గా ఉంటుంది. ఎప్పుడైనా ఇటుక ఎంత బరువు ఉంటే అంత డెలికేట్గా ఉంటుంది, అలాగే ఎంత తేలికగా ఉంటే అంత స్టాండర్డ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒకటి గమనించుకోండి.
మన ఇల్లు కట్టుకునే ముందు మనం ఇటుకలో గమనించవలసిన లక్షణాలు అవి. తర్వాత మనం ఇటుకలని అక్కడ ఏదో ఒక కుండీలోనో నీళ్ళల్లో వేసి మనం ఒక నీళ్ళ బకెట్లోనో దేంట్లోనో వేసి ఇటుకని మినిమం ఒక పావు గంట 20 నిమిషాలు అనేది దాంట్లో ఉంచాలి ఫ్రెండ్స్. మనం ఉంచిన తర్వాత ఆ వాటర్కి అది కరిగిపోతుందా, ఎక్కువ వాటర్ తాగి నానిపోతుందా, ఆ తర్వాత బయటకు తీసిన తర్వాత ఫస్ట్ ఉన్న క్వాలిటీ ఉందా, ఇరిగిపోతుందా, ఇవన్నీ కూడా ఒక ఇటుక మనం చెక్ చేసుకొని తీసుకొస్తేనే మనకి ఒక మంచి క్వాలిటీ అనేది ఇటుక మనం తెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్ ఇంటికి. ఒకవేళ అక్కడ నచ్చలేదు వేరే బట్టి దగ్గరికి వెళ్ళిన మనం ఇటుక అనేది తెచ్చుకొని మంచి ఇటుకని మనం తీసుకురావచ్చు. ఒకవేళ మీరు చూడకుండా అంటే ఇటుకను ఆల్రెడీ తీసుకొచ్చి కట్టారనుకోండి, కొంతకాలం ప్లాస్టిక్ చేస్తే ఏమీ కాదు, గోడలోనే ఉంటుంది, దానికి లోనే ఉంటుంది కదా, ఏమవుతుంది అని మీరు అనుకుంటారు. కానీ ప్లాస్టింగ్ చేసినా సరే కంప్లైంట్స్ వస్తాయి, అలాగే ప్లాస్టింగ్ చేయకపోయినా కంప్లైంట్ వస్తుంది. అదే స్టాండర్డ్ ఇటుక అనుకోండి, కట్టిన తర్వాత ఎన్ని సంవత్సరాలైనా సరే కొంచెం మనం ప్లాస్టింగ్ చేయడం లేట్ అయినా ఎన్ని సంవత్సరాలైనా సరే ఆ ఇటుక అనేది వర్షాన్ని ఎక్కడైనా వాటర్ తగిలే చోట కరగదు, స్టాండర్డ్గానే ఉంటుంది. అదే క్వాలిటీ లేని ఇటుక అనుకోండి, 1 ఇయర్ లోపేనే ఒక్కసారి తడిస్తే చాలు అది కొంచెం కొంచెం ముక్కలు ముక్కలుగా ఊడి సిమెంట్ ఉండి ఇటుక బొక్కలలాగా కారి డెలికేట్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. అదేవిధంగా ఒకవేళ మీరు ప్లాస్టింగ్ చేసిన తర్వాత కూడా ఈ క్వాలిటీ ఉన్న ఇటుక లోన్ ఏం చేస్తుందంటే, మీరు ప్లాస్టింగ్ చేసి దానికి కలర్ వేసినా సరే రేపు పొద్దున జోరునని వర్షాలు అంటే వర్షం అనేది తుఫాన్ లాంటిదో ఏదో పట్టి గోడ ఎప్పుడూ తడుస్తూ ఉండే టైంలో ఒక వారం నీళ్లు అనేది ఒక వారం పాటు వర్షం పడింది అనుకోండి, తుఫాన్ లాంటిది వచ్చి ఆ తడికి ఆ చెమ్మ లాక్కుంటుంది ఫ్రెండ్స్. డెలికేట్గా అనేది లోనకి చెమ్మను లాగేసుకొని లోనే గోడ అనేది చెమ్మ లాగేసుకొని మళ్ళీ ఆ చెమ్మ బయటికి రాకుండా లోనే బేట్లు ఇచ్చే అవకాశం అనేది ఉంటుంది. డెలికేట్ ఇటుకతో కట్టుకుంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా? అందుకనే ఎప్పుడైనా మనం కట్టుకునే ముందు ఒక స్టాండర్డ్ అయిన ఇటుకని మనం ఎంచుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఆ ఇటుక చెక్ చేసుకొని స్టాండర్డ్గా ఉండాలి, మనం తెచ్చుకునే ఇటుక వెయిట్లెస్గా ఉండాలి, అలాగే త్వరగా మనకి గట్టిగా ఉండాలి, ఇరగకూడదు. అవి చాలామంది ఏం చేస్తారంటే ఆ డెలికేటెడ్గా అక్కడ నుంచి మన ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ నుంచి ఒక ట్రాక్టర్లోనో లారీలోంచో కూలీలు దాని కింద అన్లోడు అంటే దింపే లోపే చాలా ముక్క అనేది అవుతుంది డెలికేటెడ్గా. అదే స్టాండర్డ్ ఇటుక అయితే ఒక్క ముక్క కూడా అవుతుంది ఫ్రెండ్స్, చాలా క్వాలిటీగా ఉంటుంది, ఓకేనా? దానివల్ల అన్నీ మనకి లాసే జరగడం జరుగుతుంది. అందుకని మీరు ఎప్పుడైనా ఇటుక తెచ్చే ముందు మెయిన్ ఇటుక చూసుకోండి ఫ్రెండ్స్, తర్వాత ఇసుక అనేది చూసుకోండి. మనకి ఇసుక అనేది ఎప్పుడైనా గోదావరి నుంచి వచ్చినా సరే మన ఇల్లు కట్టేటప్పుడు మాత్రం మెత్తగా తౌడులాగా మాత్రం ఉండకూడదు ఫ్రెండ్స్. దాంట్లో ఇసుక పొర లేకపోయినా, అదే మట్టి అటువంటిది లేకపోయినా ఇటుక ఎప్పుడైనా సరే, ఇసుక ఎప్పుడైనా సరే, ఇసుక అనేది మన ఇంటికి వచ్చే ఇసుక గోదావరి నుంచి వచ్చినప్పుడు 3-4 రకాల ఇసుక అనేది రావడం జరుగుతుంది. ఒకటి మెత్తడ తౌడు లాంటి పదార్థంలా ఉంటుంది ఫ్రెండ్స్ ఒక ఇసుక అనేది. తర్వాత నెక్స్ట్ క్వాలిటీ అనేది కొంచెం లైట్గా రఫ్గా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఇంకా చాలా గరిగా ఉండడం జరుగుతుంది. ఈ విధంగా ఒక 3-4 రకాల ఇసుక అనేది ఉండటం జరుగుతుంది. అందులో మనం ఆ ఇసుక మీడియం సైజు వాడాలి. ఎక్కువ రాళ్ళులాగా గరిలా లేకుండా మరీ మెత్తగా లేకుండా మీడియంగా ఉండేది స్లాబ్ కానీ కట్టుబడులు కానీ అటువంటి ఇసుక వాడాలి. ఇకపోతే ప్లాస్టింగ్లకు వచ్చి మనం పైన మీకు తౌడు లాంటివి వాడతారో ఎటువంటి ఇసుక వాడినా కంప్లైంట్ ఏమి ఉండదు ఫ్రెండ్స్, ఓకేనా? ఎప్పుడైనా ఇసుక కూడా మనం చిన్న చిన్న కాలంలో తెచ్చినట్టుగా ఫిల్టర్ అనే ఇసుక అనేది ఫిల్టర్ అవ్వదు. చిన్న చిన్న కాలంలో మనం ట్రాక్టర్తో తీసుకొస్తారు కదా, గోదావరి దూరంగా ఉన్న వాళ్ళకి, కొంచెం అడవి ప్రాంతం దగ్గరగా ఉన్నవాళ్ళు ఎక్కువ అడవిలో చిన్న చిన్న కాలువలు ఉంటాయి. ఆ కాలువలో తీసుకొచ్చిన ఇసుక ఉంటుంది. దాంట్లో ఎంతో కొంత ఫిల్టరేషన్ అనేది తక్కువగా ఉండడం జరుగుతుంది, ఓకేనా? అది ఒక ప్రాజెక్ట్ లాంటిదైనా గొడవ లేదు, కానీ చిన్న చిన్న కాలువలు ఉంటాయి కదా, దాంట్లో తీసుకొచ్చింది అయితే మనకి కంపల్సరీగా ఫిల్టరేషన్ కరెక్ట్గా ఉండదు ఫ్రెండ్స్. అది వాటర్లోంచి ఇసుకలోంచి వాటర్ అనేది మట్టిని సపరేట్ అనేది చేయదు, మేటు కట్టుకుపోయేది, మేటులా కట్టి ఇసుక మట్టి కూడా కలిపి ఉండడం జరుగుతుంది. అటువంటి ఇసుకను వాడటం వల్ల కూడా సిమెంటు పర్ఫెక్ట్గా సెట్ అయ్యే అవకాశాలు ఉండవు. సిమెంట్ క్వాలిటీ మంచిదైనా ఇటుక మంచిదైనా ఆ సిమెంట్లో ఉన్న మట్టి మాత్రం బీట అనేది గోడని వేరుపరుస్తుంది, ఎక్కడెక్కడ బీటలు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? అది మనం మెయిన్ ఇల్లు కట్టుకునే ముందు ఇటువంటి క్వాలిటీ ఇసుక ఇటుకని కంపల్సరీగా తెచ్చుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఇటువంటి పొజిషన్ చాలామందికి ఇట్లానే ఇంత ఖర్చు పెట్టి చేసుకున్నా సరే ఇటువంటి ఇటుక తెచ్చుకొని ఇల్లు కట్టుకున్న తర్వాత అది ఎక్కువ కాలం ప్లాస్టింగ్ చేయకపోతే కారిపోవడం, అలాగే ప్లాస్టింగ్ చేసిన తర్వాత గోడ ఇటుకలు ఎన్ని ఇటుకలు అయితే కట్టాం అన్ని ఇటుకలు తడిగా ఉండి తర్వాత గొల్లలు వచ్చి బీటలు రావడం, అలాగా చాలా ఇంటి గోడలు అనేవి పాడైపోవడం చూసాం ఫ్రెండ్స్. అందుకనే ఇటువంటి తప్పులు అనేవి చేయకండి. ఇసుక ఇటుక వాడే ముందు మీరు చేయవలసింది ఏంటంటే తెలిసిన మీ ఇల్లు కట్టే మేస్త్రిని తీసుకెళ్ళండి. ఎందుకంటే మేస్త్రి ఒక 100 ఇళ్ళు కడతాడు. 100 ఇళ్ళు కట్టడం వల్ల ఇటుక ఏది రైట్ అయిన ఇటుక ఏది రాంగ్ ఇటుక కంపల్సరీగా తనకు తెలుస్తుంది. తను తీసుకెళ్ళి ఒక మంచి ఇటుకను సెలెక్ట్ చేసుకోండి. మేస్త్రి గారు చూడండి ఇటుక బాగుందా లేదా, ఇది బాగుందంటేనే మనం పర్ఫెక్ట్గా ఉందంటేనే, ఎటువంటి కంప్లైంట్ లేకుండా ఉందంటే నేర్చుదాం, లేదంటే వేరే బట్టి చూసుకుందాం, వేరే చోట ఎంచుదాం అని ట్రైల్ వేసుకొని ఇటుక ఇసుక అనేది కంపల్సరీగా చెక్ చేయించుకొని మేస్త్రితో ఆ మెటీరియల్ అనేది మీరు భద్రపరచుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అలా అయితే మీకు ఎప్పుడైనా సరే కంపల్సరీగా మీ ఇల్లు స్టాండర్డ్గా బీటలు రాకుండా గట్టిగా ఉండే అవకాశాలు కంపల్సరీగా ఉంటాయి. మనం పెట్టిన ఖర్చుకి మనకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా?
సరే ఫ్రెండ్స్, చూశారు కదా, ఎవరైనా సరే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి ఇన్ఫర్మేషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ అవగాహనతో మీరు ఇల్లు స్టార్ట్ చేస్తే చాలా స్టాండర్డ్గా కట్టుకుంటారని నేను అనుకుంటున్నా. సరే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.